హలో నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు మన తెలుగువారి స్పెషల్ అయిన బియ్యపు రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఆవకాయతో కానీ అప్పుడే కొత్త కొత్తగా పెట్టిన ఆవ మాగాయతో కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు చేయలేని వాళ్ళు చేసి చూడండి ఒకసారైనా. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యపు రవ్వ తీసుకున్నాను. మనం తీసుకుని మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవన్నీ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. పోపు కూడా ఈ క్వాంటిటీకి ఇవి సరిపోతాయండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్, పెసరపప్పు ఫిఫ్టీ గ్రామ్స్ అండి, కాస్త ఎక్కువ పడుతుంది. శనగపప్పు, మినపప్పు హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిరపకాయలు, అల్లం తురుము. మీకు ఉల్లి ఇష్టం లేని వాళ్ళు ఉల్లి మానేసేయండి. ఖాళీ మూకుడు వేడైన తర్వాత రవ్వ వేయించి తీసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు ఆయిల్ వేయక్కర్లేదండి. ఆయిల్ వేయకుండా స్లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో వేయించి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది ఇలా చల్లారుతుంది. ఇప్పుడు కడాయిలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ పోపులన్నీ వేసుకోవాలి. కరివేపాకు అవి తర్వాత వేసుకుందాం. ముందు పప్పులన్నీ వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు అవి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోండి, బాగా వేగుతాయి లోపల వరకు. వేగిపోయినాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ మీ ఆప్షన్ అండి. కొంతమంది ఉల్లిపాయ వేసుకోరు, కానీ మేము ఉప్మాలా చేస్తే ఉల్లిపాయ కంపల్సరీ వేస్తాను. మనం ఏ కొలత అయితే తీసుకున్నామో ఆ కొలతకి ఒకటికి రెండంతలు నీళ్ళు పోసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని, నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను కదా, ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్. కాస్త వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, ఎందుకంటే మనం రవ్ పప్పులు అవి కూడా వేసాం కదండి, అవన్నీ కూడా ఉడకాలి కదా. మరి ఈ రవ్వ కూడా వేసేసుకుని ముందు నీరు బాగా తెరిలిన తర్వాత వా రవ్వ కూడా వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మంట బాగా తగ్గించేసి లో ఫ్లేమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేసి అప్పుడు కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇంకా ఉడికిపోయింది అనిపించుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. అప్పుడు ఉప్మా అంటుకోకుండా విరవిరలాడుతూ పొడి పొడిగా వస్తుంది అన్నమాట. కలుపుకుని మళ్ళీ ఒక్క ఐదు నిమిషాలు అలా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి, అంటే స్టీమ్ ఇచ్చినట్లుగా. ఆ మగ్గటంలోనే టేస్ట్ బాగుంటుంది అనమాట.
మగ్గిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక రెండు నిమిషాలు మూత తీసేసి కలుపుకోండి. అలా ఒక ఐదు నిమిషాలు అలా మూత తీసేసి ఉంచుకోండి. అప్పుడు ఇలా పొడి పొడిగా పొడి పొడిలాడుతూ ఉప్మా రెడీ అవుతుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ వరినూక ఉప్మా. ఉప్పుడు పిండి అని కూడా అంటారు కొంతమంది. మన పాత వంటలు ఎలా చేయాలో నేర్చుకుందాం.